నమస్తే, welcome to Bharat Today Telugu news. Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో కేంద్ర ప్రభుత్వం వివిధ ధాన్యాలకు ధర పెంచడమే కాకుండా రైతుల బాగు కోసం రైతు లేనిదే రాజ్యం లేదు అన్న నానుడిగా రైతును బలోపేతం చేసే దిశగా మోదీ చేస్తున్న పనులకు అండగా ఉంటామని వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం జరిగింది. ఇటు కార్యక్రమంలో పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ మరియు కిసాన్ మోర్చా అధ్యక్షులు సుంకరి బాలకిషన్, సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
बोलो भारत माता की, बोलो भारत माता की జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. సిరిసిల్ల పట్టణ భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి పాలాభిషేక ఘట్టం ఇప్పటి వరకు జరిగాది. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్లో భాగంగా సిపాయిల మన జవాన్ల సత్తా ఏందో నిరూపించి ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసి తదుపరి మన గౌరవ ప్రధానమంత్రి గారు వెళ్ళి బార్డర్లోకి వెళ్ళి సిపాయిలతోని ఎంత హాయిగా వాళ్ళ విజయోత్సవాల్లో భాగంగా వారు ఉన్నారో అదే రూపకంగా మన స్లోగన్ జై జవాన్ జవాన్ జై కిసాన్లో భాగంగా రైతు లేనిదే రాజ్యం లేదంటారు. అలాంటి రైతును రాజుగా చేయాలనే సదుద్దేశంతో మన భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరి బాగు కోరేటువంటి ప్రధానమంత్రిగా ఈరోజు వారు రైతులకు ప్రతి పంటకు మద్దతు ధర ప్రకటించి వారి యొక్క మన్ననలు పొంది కిసాన్లు అంటే రైతులను రాజులు చేయాలనే ఉద్దేశంతో ఒక అడుగు ముందుకు పడింది. కనుక ఇలాంటి నిర్ణయాన్ని మన భారతదేశ రైతులందరూ మరియు భారతీయ పౌరులంతా స్వాగతిస్తూ వారిని అభినందిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అభినందిస్తూ సిరిసిల్ల పట్టణ శాఖ మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈనాడు ఈ కార్యక్రమాన్ని మేము సిరిసిల్ల పట్టణంలో నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి మరియు నరేంద్ర మోడీ గారికి వెన్నంటి భారతీయ జనతా పార్టీ మరియు దేశ పౌరులందరూ ఉంటారని తెలియజేస్తూ మరొకసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి.